Jana Sena, తెలుగుదేశం, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. ఎవరు ఎన్ని నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలో లెక్కలేసేసుకుని పంచాయతీ తేల్చేసుకున్నారు. ఈ క్రమంలో పంచాయతీ తేలాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇక్కడ మనం గమనిస్తే tdp Jana Sena పొత్తు పెట్టుకుని అభ్యర్థులు ప్రకటించినప్పుడు ఇరవై నాలుగు సీట్లలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడు అన్నారు. బీజేపీ వచ్చే ఇరవై నాలుగు ఎమ్మెల్యే మూడు ఎంపీ అన్నారు కదా, బీజేపీ వచ్చేసరికి మూడు ఎమ్మెల్యే ఒక ఎంపీ గోవిందా గోవిందా ఎగిరిపోయాయి. తర్వాత ఏమైంది, ఇప్పుడు బీజేపీ పది ఎమ్మెల్యే ఆరు ఎంపీలు అన అనధికారికంగా ఇంకొకటి తెలంగాణ బీజేపీ నాయకుడికి tdp బాపట్ల ఇచ్చింది. తాజాగా నిన్న విజయవాడలో బీజేపీ పదాధికారుల సమావేశం జరిగింది కదా, ఢిల్లీ నుంచి కూడా బీజేపీ పెద్దలు వచ్చారు కదా. ఆ పదాధికారుల సమావేశం తర్వాత Chandrababu నాయుడు గారి దగ్గరికి బీజేపీ నుంచి ఇంకో ప్రపోజల్ వెళ్ళింది. ఏంటది? మేము ఇప్పుడు పది సీట్లను రేపు ప్రకటించుకుంటాం, నిన్న వెళ్ళింది. అంటే ఇప్పుడు ఆల్రెడీ బీజేపీ పది ఎమ్మెల్యే సీట్లు ప్రకటించేశారు కదా, అండ్ మాకు ఇంకొక సీటు కావాలి అని చెప్పి tdp కి ప్రపోజల్ వెళ్ళింది. tdp ఏమో తేల్చాల్సినవి ఎన్ని ఉన్నాయి, ఇంకా ఐదు ఉన్నాయి, మేము ఇవ్వలేము, సో మన ఇద్దరం కలిసి Jana Sena అడుగుదాం పవన్ కళ్యాణ్ని. వాళ్ళు ఇప్పటికి పద్దెనిమిది ప్రకటించారు, ఇంకా మూడు ఉన్నాయి, మూడిట్లో ఇంకొకటి త్యాగం చేస్తారేమో, ఎందుకంటే ఆయన ముందే చెప్పారు గాజు గ్లాసు పగిలే కొద్దీ పదును ఎక్కుతుందని. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి పగిలింది, పదునెక్కింటది. ఇంకొకటి పగిలితే ఇంకా సూదిగా నున్నగా అసలు గొచ్చితే ఏట దిగిపోతుంది, అంత పెద్ద పదును ఎక్కిపోతుంది గాజు గ్లాసు. ఇంకొకటి అడుగుదాంలే అని చెప్పి ఇప్పుడు tdp బీజేపీ వెళ్ళి పవన్ కళ్యాణ్ అడుగుతున్నారు. పది ప్రకటించేశారు, ఇంకొకటి కావాలంట. మరి అది ఎవరి కోసం అడుగుతున్నారో తెలియట్లే. ఇప్పటికే పాత బీజేపీ వాళ్ళకు సీనియర్లందరికీ బీజేపీ కానీ వెన్నుపోటు పొడి చేసింది. Chandrababu నాయుడు గారితో సహవాసం తర్వాత పొడి చేశారు వీళ్ళు కూడా. సీనియర్ బీజేపీ నాయకులకి ఎవరికి ఇచ్చారు? ఆ సత్యకుమార్ అనే ఆయనకేమో ధర్మవరం ఇచ్చారు. అది కూడా తెలుగుదేశం పార్టీ అండదండలు ఉన్నాయి కాబట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ రెండు గ్రూపులు శ్రీరామ్కి వరదాపురం సూరి ఇద్దరికీ చెప్పొచ్చులే, సత్యకుమార్ మనోడే పనిచేయండి అని చెప్పి అని చెప్పి ఆ ధర్మవరం తీసుకెళ్ళి సత్యకుమార్కి ఇచ్చారు. ధర్మవరం తీసుకెళ్ళి ఇంకో సీటు కావాలంట. మరి ఎవరి కోసం అడుగుతున్నారు? పవన్ కళ్యాణ్ దగ్గరికి. ఇది ఎక్కడ వచ్చిందిరా బాబు అని. మరి ఏ ఈ త్యాగధనుడు ఆ ఇంకోటి చేసి తన గాజు గ్లాసు పగిలిన ముక్క మరింత పదును చేసుకుంటాడు. వద్దురా బాబు నేను ఇంకా మూడు అలా పెండింగ్లో పెట్టుకుంటే వీళ్ళు అడుగుతూనే ఉంటారు, ఆ మూడు పోయేంతవరకు అడుగుతారని ఆ మూడు త్వర త్వరగా ప్రకటించేస్తారో చూడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడుగుతున్నారట ఆ మూడిట్లో ఒకటి ఇవ్వండి అని. ఆయన మరి ఇంకా మా పార్టీ వాళ్ళతో మాట్లాడి చెప్తానంటారు. అంటే పార్టీ వాళ్ళంటే నాదెండ్ల మనోహర్తో మాట్లాడాలి కదా అని.
మరి ఫైనల్గా మరి ఇంకొక సీటు పోతుందో లేకుంటే ఇచ్చింది ఇరవై ఒకటి ఇంకా అన్నీ పోగొట్టుకుంటూ పోతే మా వాళ్ళు నన్నే తిడతారు ఇప్పటికీ. ఇంకా మరి ఇంకా tdp కి బీజేపీకి Jana Sena ఓటు బ్యాంక్ కనుక ట్రాన్స్ఫర్ జరగదు. సో వద్దు బాబు వద్దు, కొంచెం ఆగండి అని చెప్పి మరి ఇవ్వడం చూడాలి. మొత్తం మీద అయితే బీజేపీ బీజేపీకి ఒక సీటు కోసం tdp బీజేపీ కలిసి Jana Sena కు టెండర్ పెట్టారట. ఏమో మరి ఆ టెండర్ అటు అవుతుందో ఇటు అవుతుందో తెలియదు కానీ టెండర్ సక్సెస్ అయితే ఇంకో సీటు గోవిందా గోవింద Jana Sena ఖాతాలో నుండి.